Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 26వ వచనం, నేను వారిని స్థిరపరచెదను. ఆమేన్. చెదరి ఉన్న మనలను దేవుడు తిరిగి స్థిరపరచబోతున్నాడు. చెల్లా చెదరైనటువంటి మన కుటుంబాన్ని తిరిగి దేవుడు ఒక్క చోటకే చేర్చబోతున్నాడు. అనేక కారణాలను బట్టి చెదిరిపోయిన మనందరినీ, ఒకరిని విడిచి ఒకరు దూరంగా ఉంటున్న ఆ కుటుంబం అందరినీ, ఒకరిని విడిచి ఒకరు వేరుగా ఉంటున్న ఆ కుటుంబం అంతటిని తిరిగి ఒక్క చోటికి చేర్చబోతున్నాడు. అందరం కలిసి ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉంది, చాలా ఐకమత్యంగా ఉన్నాం. అందరం కలిసి ఉన్నప్పుడు మా బలగము చాలా బాగుంది, ఎవరు మన మీదికి రాలేరు అనే ఒక ధైర్యంతో నివసించాం. ఇప్పుడైతే అనేకమైన కారణాలు ఎదురవుతూ ఉన్నాయి. ఆ కారణాలను బట్టి ఒకరిని విడిచి ఒకరము దూర ప్రాంతాలకు వెళ్ళి నివసిస్తూ ఉన్నాం. ఒకరిని విడిచి ఒకరు దూరంగా వెళ్ళి అక్కడే నివాసము ఏర్పాటు చేసుకుని ఉంటూ ఉన్నాం. ఏదో అవసరం వచ్చినప్పుడు మాట్లాడటము, ఏదైనా సందర్భం వస్తే చుట్టములాగా వచ్చి పోవటము వంటి సందర్భాలను మనం అనుభవిస్తూ ఉన్నాం. సొంత వాళ్ళే, సొంత అన్నదమ్ములే, సొంత అక్కా చెల్లెళ్ళే, సొంత మనుషులే, కుటుంబంలో ఉన్న సభ్యులే, రక్త సంబంధికులే అయినా కొన్ని కారణాలు బట్టి దూరంగా ఉండిపోయాం. చుట్టములాగా వచ్చి వెళ్ళిపోయే పరిస్థితి. తిరిగి కుటుంబం అంతా కలిస్తే బాగుండు, తిరిగి మేము అందరం కలిసి ఒక చోట ఉంటే బాగుండు, తిరిగి మా రక్త సంబంధం అంతా, మా తోబుట్టులంతా ఒక చోట ఉంటే బాగుండు, మేము కూడా ఐకమత్యంగా ఉంటే బాగుండు అనే ఒక ఆలోచన, ఒక ఆశ ఎప్పుడు మన హృదయంలో ఎప్పుడు వస్తూ ఉంటుంది, తడుతూ ఉంటుంది. దేవుడు అంటున్నాడు, తిరిగి నేను వారందరినీ స్థిరపరుస్తా, తిరిగి నేను వారందరినీ ఒక చోటికి చేరుస్తా, తిరిగి వారందరినీ నేను ఒకే కుటుంబంగా మారుస్తాను, తిరిగి వారందరినీ ఒకే ప్రాంతంలో ఉండేలాగా నేను చేస్తాను, తిరిగి వారందరినీ మీ స్వదేశమునకు, మీ స్వప్రాంతానికి తీసుకొని వచ్చి అక్కడ మిమ్మల్ని స్థిరపరచి మిమ్మల్ని విస్తరింపజేస్తాను అంటున్నాడు దేవుడు. ఇజ్రాయెల్ ప్రజలందరూ చెదిరిపోయారు, ఏటోళ్ళటు వెళ్ళిపోయారు. దేవుని ఉగ్రత, దేవుని కోపము, శత్రు భయము, రకరకాల కారణాలను బట్టి చెదిరిపోయి ఉన్నారు అందరూ.
అందరూ చెదిరిపోయి ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, తిరిగి వాళ్ళు ఎక్కడెక్కడున్నారు వాళ్ళందరినీ నేను తీసుకొని వస్తా. ఏ అన్య జనులలో ఇశ్రాయేలీయులు చెదిరిపోయారో ఆ అన్య జనుల మధ్యలో నుండి నేను వారిని రక్షిస్తా. ఆ అన్య జనుల మధ్యలో నుండి నేను వారిని తిరిగి స్వదేశానికి తీసుకొని వస్తా. ఎచ్చటెచ్చట వారు ఉన్నారో అచ్చట నుండి వారిని సమకూర్చి వారి స్వదేశంలోనికి నేను తీసుకొని వస్తా. వారికి మీద ఎన్నటికి రెండు జనములుగా కాదు, రెండు రాజ్యములుగా కాదు, ఇక ఏక జనముగా ఏక రాజ్యముగా ఉండేలాగా నేను చేసి వారందరికీ ఒకటే రాజుని నేను నియమిస్తా. ఆ రాజు ఎవరు? యేసుక్రీస్తు వారు. అంటే చెదరిపోయిన ఇశ్రాయేలీలందరినీ, అన్యజనులోకి వెళ్ళి జీవిస్తూ ఉన్న ఇశ్రాయేలీల్ని, అన్య జనంలోకి వెళ్ళి బ్రతుకుతున్నటువంటి వారందరినీ సమకూర్చి వారిని అన్య జనుల్లో నుండి రక్షించి అన్య జనుల నుండి బయటికి తీసుకొని వచ్చి వారి స్వదేశమైనటువంటి వారి ప్రాంతంలోనికి వారిని తీసుకొని వచ్చి వారిని స్థిరపరిచి, మీరు రెండు మూడు రకాలుగా కాదు, మీరందరూ ఒక్కటే అనే భావాన్ని వాళ్ళలో ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఒక్కటే రాజు, ఒక్కటే రాజుగా ఉండేలాగా చేస్తానని చెప్పి దేవుడు జరిగించాడు యేసుక్రీస్తు వారి ద్వారా. ఇప్పుడు మనకేం వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, చల్లా చెదరైపోయిన మన కుటుంబాన్ని, చల్లా చెదరైపోయిన ఈ అన్నదమ్ములని, చల్లా చెదరైపోయిన తోబుట్టువుల్ని, చల్లా చెదరైపోయిన అక్క చెల్లెలని తిరిగి ఒకే చోటికి తీసుకొని వస్తానంటున్నాడు దేవుడు. ఒకే చోట స్థిరపరుస్తానంటున్నాడు దేవుడు. ఎట్లాగైతే వాళ్ళందరినీ మీరు రెండు కాదయ్యా, రెండు రాజ్యాలు కాదు, రెండు జనము కాదు, మీరు ఏక జనము ఏక రాజ్యమే అని ఎట్లాగైతే వాళ్ళందరినీ తిరిగి తీసుకొని వచ్చి ఏర్పాటు చేస్తానంటున్నాడు, అట్లాగే మనల్ని కూడా ఏకజనముగా తీసుకొని వస్తానంటున్నాడు. మనం రెండు మూడు రకాలు కాదు, అన్న వేరు తమ్ముడు వేరు ఇట్లా కాదు, అన్నదమ్ములందరూ వేరు వేరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కాదు, అందరము కలిసి ఒక్కటే, వీరందరూ ఒక్కటే, వీరందరూ ఒక్కటే అనేలాగున దేవుడు మన కుటుంబాలను మార్చబోతున్నాడు. దేవుడు మన జీవితాల్లో అటువంటి ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. మనం అనుకుంటున్నాం, ఇది జరుగునా, ఇది సాధ్యమేనా, వీళ్ళ మధ్యలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి తిరిగి కలిసి ఉంటారా, వీళ్ళ మధ్యలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి తిరిగి ఏకమవుతారా, నా కుటుంబం అంతా తిరిగి కలిసి ఉండగలుగుతుందా, నా తోబుట్టువులందరూ కలిసి ఒకచోట నివసించగలుగుతారా, ఇది సాధ్యమేనా, ఇది జరుగుతుందా, ఇది జరిగితే ఎంత బాగుండో అని మనం అనుకుంటా ఉన్నాం. కానీ దేవునికి సాధ్యము కానిది ఏదీ లేదు.
హృదయాంతరంగములో ఎరిగిన దేవుడు గనక వారి హృదయంలో ఏ విషయాలలో అయితే మనస్పర్ధలు ఏర్పడతా ఉన్నాయో, ఏ విషయాల్లో అయితే వారు ఒకరి మీద ఒకరు ద్వేషమును కానీ, కోపమును కానీ, అసూయను కానీ ఏర్పాటు చేసుకున్నారో వాటన్నిటిని ఎరిగిన దేవుడు కనుక వాటన్నిటిని వారిలో నుండి తీసివేసి తిరిగి వారందరిని ఏకజనముగా మార్చి వాళ్ళందరినీ స్థిరపరచబోతున్నారు ఒకే ప్రాంతంలో, ఒకే చోట. అది కూడా మన సొంత ప్రదేశము, మన సొంత దేశము, మన సొంత ఊరు, మన సొంత ప్రాంతము. ఈ ప్రాంతంలో చెదరిన వారందరినీ తిరిగి ఒకే చోటికి తీసుకుని వచ్చి దేవుడు స్థిరపరచబోతున్నాడు. అక్కడి నుంచి దేవుడు మనల్ని విస్తరించబోతున్నాడు. దేవునికి సాధ్యం కానిది ఏదీ లేదు. మనం అనుకుంటున్నాం వీళ్ళు తిరిగి కలవరేమో, మనం అనుకుంటున్నాం తిరిగి వీళ్ళందరూ కలిసి ఉండరేమో అని, కానీ ఆయనకి సాధ్యమే. మనకి సాధ్యం కాకపోవచ్చు, దేవునికి సాధ్యమే. ఆయన చేస్తున్న వాగ్దానము తిరిగి వారందరినీ నేను స్థిరపరుస్తా, వారందరినీ ఒక చోటికి చేరుస్తా, వారందరూ ఒకే కుటుంబం అనేలాగా జీవించేలాగా చేస్తా. వాళ్ళందరూ 2-3 గ్రూపులు కాదు, 2-3 రకాలు కాదు, ఎవరికి వారు యమునా తీరే అనేది కాదు, వారందరూ ఒక్కటే, ఏకజనమే, వారందరూ ఒక్కటే, ఒకేలాగా ఉండేలాగా చేస్తాను అంటున్నాడు దేవుడు. మనం నమ్మితే ఆయన మన జీవితంలో కార్యం చేస్తాడు. మనము నమ్మితే ఆయన వాగ్దానము చేసిన దానిని జరిగిస్తాడు. కనుక మనము విశ్వసించాలా, మనము నమ్మాలి. ఆయన ఖచ్చితంగా మన జీవితంలో ఈ వాగ్దానమును జరిగించునుగాక. ఆమేన్.